Welcome to Udayam news. దాదినిపోయిన ఏడు కొండలు షెఫర్డ్ కాపర్తి మహమ్మద్ నూర్ అ- అబ్దుల్ కలాం ఆశయ సాధన సమితి సెక్రటరీ సంపత్ వెంకట్ యాదవ్, బహుజన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ విద్యను కొనసాగించాలని గౌరవ కలెక్టర్ కి అర్జీ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ దీన్ని సానుకూలంగా స్పందించి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని తెలియజేశారు.
ప్రభుత్వ విద్యాలయాల్లో ఇంగ్లీషు మీడియం విద్యను సంపూర్ణంగా కొనసాగించాలి. పేదల పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదివితే తెలుగు చచ్చిపోతుందా అని చెప్పి ఈ సందర్భంగా మాట్లాడదలుచుకున్నా. వేల సంవత్సరాలుగా విద్యకు దూరం కాబడిన కులాలు ఈనాడు అరకొర చైతన్యంతో విద్యను అభ్యసించుటకు ముందుకొచ్చారు. అందులో భాగంగా కుహనా మేధావులు ఇంగ్లీష్ మీడియం వల్ల తెలుగు చచ్చిపోతుంది, అందరూ తెలుగు మీడియం చదవాలని చెప్పి అనడం అంటే మళ్ళీ పేద వర్గాలని, శ్రామిక వర్గాలని విద్యకు దూరం చేయడం అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే ఇంగ్లీష్ మీడియాన్ని సంపూర్ణంగా కొనసాగించాలని. ఇంగ్లీష్ మీడియం చదివితే ప్రపంచ భాషగా గుర్తింపు పొందింది. ఆ ప్రపంచ భాష వస్తే ప్రపంచ ప్రపంచంలో ఉన్న అవకాశాలను అందిపుచ్చుకోవచ్చు అని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. కావున ఇంగ్లీష్ మీడియం తప్పనిసరి చేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అదే అందులో భాగంగా వేల సంవత్సరాలుగా తెలుగు చదువుతూనే ఉన్నాం. తెలుగు చదివితే ఆ తెలుగులో తర్వాత ఇంగ్లీషులో నైపుణ్యం ఉన్న వాళ్ళకే అవకాశాలు దొరికింది తప్ప తెలుగులో చదివిన ఎక్కడ నైపుణ్యం నైపుణ్యం లేక ఆ, ఉద్యోగ రంగాలు వెనకబడి ఉన్నారు. కావున అందరూ ఇంగ్లీషు తప్పనిసరిగా చదివితే ప్రపంచవ్యాప్తంగా ముందుకెళ్ళొచ్చు, అనేక అవకాశాలను సద్వి సద్వి సద్వినియోగం చేసుకోవచ్చు కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. Thank you. English medium విద్యను ప్రభుత్వ స్కూల్లో కొనసాగించాలనే అంశంపై సోమవారం రోజు పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. అందులో భాగంగా మా మిత్రుడు నూరు గారు, నేను, ఇంకా రమాదేవి గారు, కొంచెం ప్రజా సంఘాలతో కలిసి ఆయన రిప్రజెంటేషన్ రిప్రజెంటేషన్ చేయడం జరిగిందని కూడా సందర్భంగా చెప్పదలుచుకున్నాను. కలెక్టర్ గారు ఏమన్నారంటే ప్రభుత్వానికి తెలియపరుస్తాము తప్పనిసరిగా అని చెప్పి అన్నారు.